కేంద్రీయ విద్యాలయాల్లో ప్రవేశాలు. 1వ తరగతి నుంచి 10వ తరగతుల్లో ప్రవేశాలు. దేశవ్యాప్తంగా ఉన్న కేంద్రీయ విద్యాలయాల్లో 1వ తరగతి నుంచి 11వ తరగతి వరకు ప్రవేశాలకు సంబంధించిన ప్రకటనను కేంద్రీయ విద్యాలయ సంఘటన్ కేవీఎస్ విడుదల చేసింది. కేంద్రీయ విద్యాలయాల్లో 1 నుంచి 11వ తరగతి వరకు ప్రవేశాలు కల్పిస్తారు. ప్రవేశాలు పొందే అకాడమిక్ ఇయర్ మార్చి 31 నాటికి 6 ఏండ్లు ఉన్నవారికి 1వ తరగతిలో ప్రవేశాలు కల్పిస్తారు. క్లాస్ 1 నుంచి 1వ తరగతి వారికి 6 నుంచి 8 ఏళ్ల లోపు ఉండాలి. క్లాస్ రెండో తరగతి చదవాలనుకున్న వారికి 7 నుంచి 9 ఏళ్ల మధ్య వయసు కలిగి ఉండాలి. మూడో తరగతి చదువుకున్న వాళ్ళకి 8 నుంచి 10 ఏళ్ల మధ్య వయసు ఉండాలి. నాలుగో తరగతి వారికి 9 నుంచి 11 ఏళ్ల మధ్య ఉండాలి. అదేవిధంగా వయసు వరుస 11వ తరగతి వరకు ఉండాలి. ఎంపిక విధానం ఏంటంటే 1వ తరగతి వారికి ప్రవేశాలు మాత్రం ఆన్లైన్ లాటరీ సిస్టంలో చేస్తారు. 2 నుంచి 8వ తరగతి వరకు మాత్రం ప్రియారిటీ సిస్టమ్ ఆధారంగా, అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వాళ్ళు, రక్షణ రంగంలో పనిచేసే వాళ్ళు, రాష్ట్ర సర్వీసులో పనిచేసే వాళ్ళు, ఆ విధంగా ప్రియారిటీ సిస్టమ్ ఉంటుంది. ఆ విధంగా భర్తీ చేస్తారు. 9వ తరగతిలో ప్రవేశానికి మాత్రం ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. 11వ తరగతి ప్రవేశాలు 10వ తరగతిలో వచ్చిన మార్కుల ఆధారంగా చేస్తారు. ముఖ్య తేదీలు: 1వ తరగతిలో ప్రవేశాలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దీనికి చివరి తేదీ మార్చి 21. ఒకటో ప్రొవిజనల్ లిస్టు మార్చి 25వ తారీఖు నాడు, రెండో ప్రొవిజనల్ లిస్టు ఏప్రిల్ 4వ తారీఖు నాడు, మూడో ప్రొవిజనల్ లిస్టు ఏప్రిల్ 7వ తారీఖు నాడు విడుదల చేస్తారు. రెండు ఆ పై తరగతుల వరకు, అంటే 11వ తరగతి మినహాయించి ఖాళీగా ఉండే సీట్ల భర్తీకి రిజిస్ట్రేషన్ చివరి తేదీ జూలై 31వ తేదీ. 1వ తరగతి ప్రవేశాలకు ఆన్లైన్లో, రెండు ఆ పై తరగతుల ప్రవేశాల కోసం ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. కావాల్సిన సర్టిఫికెట్లు: 1వ తరగతిలో ప్రవేశాల కోసం date of birth certificate, caste certificate, child with special needs అంటే దివ్యాంగజనులు అయితే వాళ్ళకి సంబంధించిన సర్టిఫికెట్లు, రెసిడెంట్ సర్టిఫికెటు, ఉద్యోగం చేస్తున్నటువంటి సర్వీస్ సర్టిఫికెటు, రెసిడెంట్ సర్టిఫికేట్ కూడా సమర్పించాల్సి ఉంటుంది. సీట్ల కేటాయింపు ప్రాధాన్య క్రమం పరిశీలిస్తే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, వాటి అనుబంధ సంస్థలు, రక్షణ రంగంలో పనిచేస్తున్న వారికి, తల్లిదండ్రులకు ఏకైక సంతానంగా ఉన్న బాలికలకు ప్రాధాన్యం ఇస్తారు. పూర్తి వివరాల కోసం kvsonlineadmissions.kvs.government.in చూడవచ్చు.